Excella Education Study in U S A, Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news. Delhi liquor కేసుకు సంబంధించి ఒక అడుగు ముందుకు పడింది. కవిత ఇంటి మీద ఈడీ రైడ్స్ జరుగుతున్నాయి. ఢిల్లీ నుంచి వచ్చినటువంటి టీం చేస్తోంది. ఓవరాల్గా ఏం జరగబోతోంది? కరెక్ట్గా ఎన్నికలకి ముందే ఈ పరిణామాలు ఎందుకు చోటు చేసుకుంటున్నాయి? ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ ప్రకాష్ గారు. ప్రకాష్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
సో ఈ ఢిల్లీ లిక్కర్ కేసుకి సంబంధించి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంది. తన్ని సిబిఐ అటెండ్ అవ్వమంటే తను వెళ్ళలేదు. ఆ తర్వాత సుప్రీంకోర్టులో అది కేసు పెండింగ్ అయింది. ఇప్పుడు సడన్గా మోదీ ఇక్కడ తిరుగుతున్నారు, తెలంగాణలో ప్రచారం అవుతోంది అండ్ షెడ్యూల్ కూడా రాబోతుంది. ఇప్పుడే ఎందుకు ఇలాంటి పరిణామం?
ఎప్పుడు మొదటి నుంచి మనం అనుకుంటున్నాం, ఈ ఈడీ సిబిఐ అనేటి కేంద్ర ప్రభుత్వంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ చేతుల్లో ఒక పావులుగా, వెపన్స్గా ఉపయోగపడుతున్నాయని దాన్ని కరెక్ట్గా నిరూపిస్తున్నది ఇప్పటి సందర్భం.
ఉమ్.
ఇప్పుడు ఈ దాదాపుగా ఐదారు సార్లు వాళ్ళ అధికారులు వచ్చారు, ఆమెను ఇంట్రాగేట్ చేశారు, ఆమెను ఢిల్లీకి పిలిచారు, అక్కడ ఇంట్రాగేట్ చేశారు. కొన్నిసార్లు ఈమె రమ్మన్నప్పుడు ఈమె పోలేదు, సిబిఐ వాళ్ళు రమ్మన్నప్పుడు.
ఉమ్.
అంటే ఈ ఇదంతా ఎలక్షన్స్ను దృష్టిలో పెట్టుకొని రెండుసార్లు వచ్చాయి ఎలక్షన్స్, అప్పుడేమో అసెంబ్లీకి, ఇప్పుడు పార్లమెంట్కి. ఈ ఎన్నికలల్లో ఈమె ఒక అవినీతి పాల్పడ్డది, ఈమె లిక్కర్ స్కామ్లో ఉన్నది అనేది బాగా ప్రచారం చేయడం వల్ల బీజేపీ కొంత లబ్ధి జరుగుతుందేమో అనేది వాళ్ళ ఆలోచన.
ఉమ్.
లాస్ట్ టైం వాళ్ళు ఆ ప్రచారం బాగా చేయడం వల్ల కాంగ్రెస్ కొంత లబ్ధి దొరికింది, వాళ్ళకేం దొరకలేదు. ఈసారి కొంత పార్లమెంట్ ఎలక్షన్స్ కాబట్టి బీజేపీ పోటీలో ఉంది.
ఉమ్.
ఇంతకుముందు ఏంటంటే కొన్ని స్థానాల్లో మాత్రమే వాళ్ళు గట్టి ఫైట్ ఇచ్చారు. ఈసారి ఏంటంటే వాళ్ళు పది సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కాంగ్రెస్కు వాళ్ళ మధ్యనే పోటీ ప్రధానంగా ఉంటుంది అనేది కూడా వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకంటే దేశాన్ని రూల్ చేసే జాతీయ పార్టీలు కదా ఇవి.
ఉమ్.
ఒకవేళ టీఆర్ఎస్కు ఓట్లేసి గెలిపించినా కూడా వీళ్ళు ఢిల్లీ స్థాయిలో ప్రభావితం చేయలేరు కదా అనేది ఒక ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ ప్రచారానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈడీతో ఈడీతో ఈ రేడ్లు చేయించడం ఇదంతా కూడా జరుగుతూ ఉంది. ఇంత ప్రహసనం అవసరం? ఒకవేళ నిజంగానే ఈడీకి చిత్తశుద్ధి ఉంటే మొట్టమొదటిసారి ఆమెను ఇంట్రాగేట్ చేసినప్పుడే ఆ రేడ్స్ చేయాల్సి ఉండే, ఆధారాలు దొరికితే అప్పుడే అరెస్ట్ చేయాల్సి ఉండే, అప్పుడే కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సి ఉండే. ఇంత నాంచడము ఇది ఒక అసాధారణమైన ప్రక్రియలాగా మారింది.
ఉమ్.
అంటే ఇంతకుముందు చాలా కేసులలో చాలామందిని పెద్ద పెద్ద వాళ్ళని కూడా ఈడీ అరెస్ట్ చేసింది. కానీ ఎవ్వరి విషయంలో జరగనంత ప్రహసనం ఈమె విషయంలో జరుగుతూ ఉంది. అంటే ఇది కేవలం రాజకీయమే తప్ప దీని వెనకాల నిజంగా చిత్తశుద్ధి ఈడీకి లేదు, ఆధారాలు కూడా వాళ్ళకేం దొరకలేదు. గతంలో ఎన్నిసార్లు ఆమెను ఇంటరాగేట్ చేసినా ఆమె ఫోన్లన్నీ ధ్వంసం చేసిందని చెప్పింది.
ధ్వంసం చేసింది.
కానీ ఆమె అన్ని సిమ్ కార్డులు తీసుకుపోయి ఇచ్చింది. అంటే ఎక్కడ ఏ ఆధారం దొరకలే. కేవలం ఒకే ఒక వాంగ్మూలం ఏంటంటే అందులో ఒకరిని అప్రూవర్గా మార్చి అతనితో స్టేట్మెంట్ తీసుకున్నారు.
హ్మ్.
అతను మళ్ళీ కోర్టుకు పోయి నేను నా మీద ఒత్తిడి చేశారు, నేను ఇచ్చింది వాస్తవం కాదని కూడా చెప్పుకున్నాడు. ఢిల్లీ హైకోర్టులోనే ఏమో అతను మళ్ళీ పిటిషన్ పెట్టి చెప్పుకున్నాడు. అంటే ఏ ఆధారం లేకుండా ఈ పొలిటికల్ హరాస్మెంట్ అనేది ఏదైతే ఉన్నదో ఇది ఎలక్షన్లలో వాళ్ళ లబ్ధి కోసం ప్రజలల్లో ఈమె పట్ల ఒక దుష్ప్రచారం చేయడానికి బీఆర్ఎస్ పార్టీని, ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి గారి డాటర్ కాబట్టి ఆ రకంగా రాజకీయం కోసం ఉపయోగించుకుంటున్నారు తప్ప ఇంటి మీద రేడ్ చేసినంత మాత్రాన దొరికేది ఏముండదు. ఇదంతా పబ్లిసిటీ కోసం చేసుకుంటున్నారు.
సో ఇప్పుడు ఇదే కేసుకి సంబంధించి అరెస్ట్ అయినటువంటి deputy C M, Delhi deputy C M Manish Sisodia one year నుంచి జైల్లోనే ఉన్నారు. బెయిల్ మీద కూడా ఇంకా బయటికి రాని పరిస్థితి. ఒకవైపు అరవింద్ కేజ్రీవాల్కి కూడా సమన్లు పంపిస్తున్నారు. ఇప్పుడేమో ఈడీ రైడ్స్ జరుగుతున్నాయి. ఇది ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంటే నెక్స్ట్ ఏం జరుగుతుందంటారు?
అంటే ఎట్లుంటుందంటే ఈ పార్టీలకు ఉన్న సంబంధాలను బట్టి నేరస్తులను కాపాడడం కానీ, నిరపరాధుల మీద దోషులుగా ముద్ర వేయడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అంటే న్యాయస్థానాలు కొంచెం వీటికి అతీతంగా ఉండే సిబిఐ, ఈడీ లాంటి వాళ్ళు ఛార్జ్షీట్లు పెడతారు.
హ్మ్.
కానీ తీర్పులు చెప్పాల్సిన న్యాయస్థానాలు కూడా ఇప్పుడు మన నేనేమన్నా అంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది. ఇంతకుముందు నేను కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కేసులో ఒక ఏడు సంవత్సరాలు హైకోర్టు, సుప్రీంకోర్టు తిరిగాను.
హ్మ్.
తిరిగి అందులోంచి బయటపడ్డాను. ఎందుకంటే ఒక ప్రివిలేజ్ ఉంటుంది జడ్జెస్కి, ఎవరు ఏమన్నా కూడా దాన్ని వాళ్ళు సోమోటో తీసుకొని మనల్ని కోర్టుకు లాగుతారు, మిమ్మల్ని నన్ను కూడా లాగుతారు.
సుమోటోగా తీసు హ్మ్.
కాబట్టి నేను దాని మీద మాట్లాడదలుచుకోలేదు. బట్ నిష్పక్షపాతంగా న్యాయ వ్యవస్థ ఉండాలి. బట్ పొలిటికల్ రాజకీయ ప్రయోజనాల కోసం పెట్టే కేసుల విషయంలో రాజకీయ ప్రత్యర్థులను లాగడం ఇట్లాంటి విషయాలలో ఏదైతే ఉన్నదో ఈ కొంత హద్దులు దాటుతున్నారేమో అని అనిపిస్తూ ఉన్నది. ఎలక్షన్స్ టైంలో అరెస్ట్ చేయడము, మళ్ళీ వాళ్ళకి బెయిల్ రాకుండా చూడడము. ఎందుకంటే ఇప్పుడు ఫైనల్గా మళ్ళీ పొలిటికల్ ఇంటర్ఫిరెన్స్ లేకుండా జడ్జెస్ అపాయింట్ కావడం లేదు.
హ్మ్.
ఇక్కడ నుంచి సుప్రీంకోర్టు దాకా కూడా ఏ జడ్జి అపాయింట్ కావాలన్నా మళ్ళీ కొలీజియము, తర్వాత సిఫారసులు త్రూ చీఫ్ మినిస్టర్ ఆఫీస్ ద్వారా ఫార్వర్డ్ కావడం హైకోర్టుకి అయితే, సుప్రీంకోర్టుకి అయితే మళ్ళీ అక్కడ పొలిటికల్ ఇంటర్ఫిరెన్స్ ఇట్లా ఉండడం వల్ల ఒక నెక్సెస్ అనేది ఈ ఇప్పుడు అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసినప్పుడు ఆయన ఆశించింది ఒకటి, ఈ ఈ డెబ్బై ఏళ్ళుగా జరుగుతున్నది ఇంకొకటి.
హ్మ్.
అంటే ఈ దీనివల్ల స్వచ్ఛత అనేది కొంత మరుగున పడింది. ఇప్పుడు మనీష్ సిసోడియాని ఎందుకు వన్ ఇయర్ జైల్లో ఉంచాలి? ఒకవేళ ఇప్పుడు ఎవరికైనా అతను దోషి అని రుజువు అయ్యేదాకా శిక్ష వేయకూడదు.
బెయిల్ లేకుండా జైల్లో పెట్టడం అనేది శిక్షతో సమానం. అది అది ఎవరి విషయమైనా కూడా అది మంచి వాంఛనీయం కాదు. ముందు బెయిల్ ఇవ్వాలి. బెయిల్ ఇచ్చిన తర్వాత కోర్టుకు రెగ్యులర్గా అటెండ్ అవుతున్నాడా లేదా అని బయట ఉంటే ఏం చేయగలుగుతాడు సిసోడియా? సాక్ష్యాలు తారుమారు చేయడానికి కొంత అవకాశం ఉంటుంది కాబట్టి బిగినింగ్లో ఒక పదిహేను రోజుల్లో ఛార్జ్షీట్ వేసేంతవరకు జ జైల్లో పెడితే అర్థం ఉంది.
హ్మ్.
ఛార్జ్షీట్ను కూడా ఏండ్ల కొద్దీ పొడిగించడం అనేది కూడా కరెక్ట్ కాదు. తొంభై రోజుల లోపల ఛార్జ్షీట్ వేయాలి, లేకపోతే బెయిల్ ఇవ్వాలి అనేది సుప్రీంకోర్టు రూలింగ్సే ఉన్నాయి. అయితే ఏది ఏ వ్యవస్థ సరిగా లేదు. దానివల్లనే ఇటువంటి ఈ బీజేపీ లాంటి పార్టీలు, రేపు కాంగ్రెస్ వచ్చినా కూడా ఈ వ్యవస్థలన్నింటినీ వాళ్ళ గుప్పిట్లో పెట్టుకోవడానికి వాళ్ళ అవకాశాలు ఏర్పాటు చేసుకున్నారు. అధికారులను వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకుంటున్నారు. ఎన్నిసార్లు సిబిఐ డైరెక్టర్గా నియమించినప్పుడు కోర్టులలో పోయి వివాదాంశమై కోర్టులు వాళ్ళని పక్కకు పెట్టి మళ్ళీ వేరే వాళ్ళని అపాయింట్ చేయడం, ఇదంతా మనం చూసాం. ఇదంతా కూడా అంటే అదే క్రమంలో మనం ఈ లిక్కర్ కేసును కూడా చూడాలని నేను అంటున్నాను.
హ్మ్. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? ఎందుకంటే తను సిబిఐ పిలిచింది, వెళ్ళలేదు. బట్ ఈడీ డైరెక్ట్గా వచ్చి ఇక్కడ సోదాలు నిర్వహించడం అనేది
కవితకు అనుకూలమే, ఇది తేలిపోతుంది కదా. ఇప్పుడు ఆమె నిరపరాధి అని మొదటి నుంచి చెప్తున్నది.
హ్మ్.
నిజంగానే ఆధారాలు ఉంటే ఇంతకాలం ఆగేవాళ్ళు కూడా కాదు వాళ్ళు. ఏదన్నా ఇప్పుడు రేడ్ చేసినప్పుడు లెక్కకు మించిన ఆస్తులు ఉన్నాయని చెప్పొచ్చు, లేదా మనీ లాండరింగ్ సంబంధించి ఏదైనా దొరికినట్టయితే ఆమెకు ఆ ఛార్జ్ షీట్ పెట్టేటప్పుడు అది బలంగా ఉంటుంది. లిక్కర్ స్కామ్లో ఆమెను అక్యూజ్డ్గా ఆల్రెడీ మెన్షన్ చేశారు.
హ్మ్.
ఛార్జ్షీట్లో బలంగా రాయడానికి ఉపయోగపడుతుంది. కానీ శిక్షలు పడతాయి వీళ్ళకి. ఎట్లాగో ఒకవేళ దోషి అని రుజువైనా కూడా ఆ కోర్టులో వాదనలలో వీగిపోతుంది అది.
హ్మ్.
అక్కడ పోయేసరికి వాళ్ళు బలమైన ప్రాసిక్యూషన్ సాక్ష్యాలు బలంగా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకి ఆధారాలు దొరికినప్పుడు అదంతా జరిగే తతంగం. అయితే ఒక ఒకసారి తేలిపోతుంది. మళ్ళీ మళ్ళీ రేట్స్ అయితే జరగవు కదా.
హ్మ్.
ఓసారి ఇది ఇవాళ జరిగింది అనుకోండి, ఇంకా దీంతోనే అయిపోతుంది ఆ ఇష్యూ, ఇంకా మళ్ళీ ఏమి ఉండదు ఇక. ఒకవేళ దొరికితే ఇమ్మీడియట్గా ఆమెను అరెస్ట్ చేస్తారు, బెయిల్ పెట్టి బయటికి తీసుకురావచ్చు, లేదా ఎలక్షన్స్ అయ్యేదాకా బెయిల్ ఇవ్వకుండా కూడా జైల్లో పెట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆధారాలు ఏం దొరకలేదనుకోండి, ఇది ఎన్నికల స్టంట్ కోసం చేశారని అనుకోవాలి, వదిలేస్తారు. అంతకుమించి చేసేదేముంది. ఈదర్ వే ఈ ఇష్యూ క్లోజ్ కావడానికి ఈ ఈ ఇవాళ రేట్స్ అనేటివి ఉపయోగపడతాయి.
సో విచారణకి హాజరవ్వాలి అనేది అయితే లెటర్స్ రూపంలో పంపించారు, కానీ సడన్గా ఈడీ వచ్చింది, సోదాలు నిర్వహిస్తోంది అనేది దానికి సంబంధించినటువంటి ముందస్తు సమాచారం అయితే లేదు. టక్కున వచ్చేసారు, జరుగుతోంది. ఇప్పుడు మళ్ళీ వినిపిస్తోంది కవిత అరెస్టు తప్పదు అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్తో వినిపిస్తోంది.
ఏ ఆధారం దొరికినా అరెస్ట్ చేస్తారు. ఆధారం దొరకపోతే మాత్రం అరెస్ట్ చేయకపోవచ్చు. అది వాళ్ళ వాళ్ళు తేల్చుకోదలుచుకున్నారు ఏదో ఒకటి. ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి. ఈరోజు కోడ్ కూడా వస్తుందని అనుకున్నారు కదా, ఎలక్షన్ రేపు వస్తున్నది కాబట్టి అరెస్ట్ చేసినా చే అవకాశం అయితే ఉంటుంది చేయడానికి.
రేపు వస్తుంది.
ఎందుకంటే కొంత బీఆర్ఎస్ని దెబ్బతీయడానికి బీజేపీ పూర్తి సిద్ధంగా ఉంది. ఎక్కడ కూడా వీళ్ళకి ఇంటర్నల్ అండర్స్టాండింగ్ కానీ ఆ స్నేహం, ఆ సయోధ్య ఎక్కడ కూడా లేదు.
హ్మ్.
లేనప్పుడు ఏంటంటే అరెస్ట్ చేయొచ్చు. అరెస్ట్ చేసి బెయిల్ రాకుండా కొంతకాలం మనీష్ సిసోడియా లాగా జైల్లో ఉంచే అవకాశం కూడా ఉంది.
ఇందులో ఇప్పుడు వినిపిస్తున్నటువంటి ఇంకొక వాదన, ఇవన్నీ ముందస్తుగానే ఊహించారు కాబట్టి కవిత ఈసారి ఎంపీ ఎలక్షన్స్లో బరిలో దిగట్లేదు, నిజామాబాద్ స్థానం కూడా తనకి కేటాయించలేదు అనేది నిజమే అంటారా?
కారణం కాదు అది. ఒకటేంటంటే ఆమె ఎమ్మెల్సీగా ఉంది.
హ్మ్.
మొన్నటి ఎలక్షన్స్లో ప్రతికూల ఫలితాలు రావడం వల్ల అందులో టార్గెట్ అయింది కూడా Kavitha, K T R, family party, family రాజకీయము ఇట్లాంటివన్నీ జరిగినాయి కాబట్టి మళ్ళీ ఆ కుటుంబ సభ్యులను నిలబెట్టి మరొకసారి ప్రజల్లో పలచన కావడం ఇష్టం లేదు.
హ్మ్.
కొత్త అభ్యర్థులను అందులో కొంచెం బీసీ వర్గాలకు ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పి కేసీఆర్ గారు అనుకున్నారు. ఈసారి కొంచెం మీరు చూస్తున్నారు కదా, ఒక్కొక్క ఎంపీ అభ్యర్థిని నియమించడం కోసం ఒక రోజంతా ఎక్సర్సైజ్ చేస్తున్నారు.
అవును.
అంతకుముందు ఒపీనియన్స్ తీసుకున్నారు, మళ్ళీ నేరుగా మన అధ్యక్షుడే ఇవాళ ఒపీనియన్స్ తీసుకుంటున్నాడు.
ఇంటరాక్షన్ అవుతున్నారు.
అంటే ఒక ఎక్సర్సైజ్ అయితే జరుగుతూ ఉంది. ఇంతకుముందు ఎన్నడూ టీఆర్ఎస్లో ఇటువంటి చూడలేదు. అసలు ఎవరి పేర్లు డిక్లేర్ అవుతాయో కేటీఆర్ కానీ హరీష్ కానీ కూడా తెలియకపోనే పరిస్థితి ఉండేది. అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా అట్లనే జరిగింది.
అవును.
బట్ ఈ ఫలి ఈ ప్రతికూల ఫలితాల వల్ల వచ్చిన మార్పు ఇది. దీనివల్ల కొంచెం మంచి ఫలితాలే రావచ్చేమో. ఎందుకంటే అందరిని విచారించి ఎవరికి ఇబ్బంది లేకుండా అందరిని కూర్చోబెట్టి కన్విన్స్ చేసి ఇస్తున్నారు. నచ్చని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మొన్న నేను మహబూబాబాద్ చర్చ అప్పుడు నన్ను ఇన్వైట్ చేశారు. చూశాను, అబ్జర్వ్ చేశాను. సీతారాం నాయక్ నా పక్కనే కూర్చున్నాడు. కేసీఆర్ గారు తను అనౌన్స్ చేసే ముందు ఆడ కవిత పేరు మహబూబాబాద్కి ఎంపీగా సిట్టింగ్ మాలోత్ కవిత గారు సిట్టింగ్ ఎంపీ.
మాలోతు కవితను.
సీతారాం గారి గురించి చాలాసేపు మాట్లాడారు ఆయన. మన ప్రొఫెసర్ గారికి ఇవ్వాల్సి ఉండే ఇవ్వలేకపోయినాము, తప్పకుండా ఆయనకు సరైన సమయంలో ఆయన మేము చూసుకుంటాము అది అని. కానీ ఆయన బయటకు వచ్చేమన్నాడు, ఐదేళ్ళు వాళ్ళ పవర్లో ఉండి నాకు ఎంపీ ఇవ్వకుండా ఏం చేయలేకపోయిన్లు, ఇప్పుడు చూసుకునేది ఏముంటుంది.
అప్పుడేం చేయలేదు.
సో అట్లా మాట్లాడతారు కానీ నాకేం నమ్మకం లేదు, నేను నా దారి నేను చూసుకుంటా అని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన. బీజేపీ పిలిచింది, ఆయనకు సీట్ ఇచ్చింది.
అవును. హ్మ్.
కాబట్టి పాలిటిక్స్లో కొంత ముందట మాట్లాడకపోవచ్చు. కేసీఆర్ గారి దగ్గరికి వచ్చి మాకు అందరికి యాక్సెప్టబుల్ ఈ క్యాండిడేట్ అని చెప్పొచ్చు వాళ్ళు. బట్ బయట పోయి ఎవరికి గోతులు తవ్వే వాళ్ళు వాళ్ళు తవ్వుతూనే ఉంటారు.
హ్మ్.
ఒక పరిణామ క్రమంలో ఏంటంటే ఇది ప దాదాపు టీఆర్ఎస్ పుట్టిన తర్వాత ఇరవై నాలుగు సంవత్సరాలకి ఒక సమీక్ష, కనీసం ఒక స్థాయిలో ఒక పిలిచి పిలిచి ఆ చిన్న చిన్న పాజిటివ్ మార్పులు, అంత చిన్న చిన్న మార్పులు రావడానికి ఒక పెద్ద షాక్కు గురి కావాల్సిన పరిస్థితి.
ఒక చిన్న మార్పు. యాహ్! పరిస్థితి.
అయితే ఇప్పుడు కవిత కేసుకి సంబంధించి మీరు ఒక అడ్వకేట్ కూడా, పాసిబిలిటీస్ అనేది ఎలా ఉన్నాయి? ఈడీ ముందున్నటువంటి ఆప్షన్స్ ఏముంటాయి? కవిత ముందుండే ఆప్షన్స్ ఏముంటాయి?
ఇప్పుడు పెట్టదలుచుకుంటే ఏ ఆధారం లేకుండా కూడా సాక్ష్యాలు క్రియేట్ చేసి కేసులు పెట్టవచ్చు. వదిలేయదలుచుకుంటే రెడ్ హ్యాండెడ్గా ఎన్ని సాక్ష్యాలు దొరికినా కూడా వాళ్ళ సాక్ష్యాలను పక్కకు పెట్టి ఛార్జ్షీట్లో మెన్షన్ చేయకుండా వాళ్ళని కాపాడవచ్చు. ఇవాళ ఉన్న వ్యవస్థ అది. కాబట్టి ఇప్పుడు బి బీఆర్ఎస్కు బీజేపీ మధ్య వైరం కొనసాగుతుంది. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ వెనకాల ఉన్న ఓట్ల కోసం బీజేపీ చూస్తున్నది కాబట్టి ఆమెను అరెస్ట్ చేయడానికి పాసిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి. కేసును పటిష్టంగా తయారు చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇవాళ ఈడీ రేట్స్లో ఏం దొరకకపోయినా కూడా దొరికినాయని చెప్పి ప్రచారం చేయడానికి కూడా అవకాశం ఉంది. ఇప్పుడు ఈ వార్త ఇవాళ వస్తుంది, నిజంగా దొరికినాయా లేదా, ఏం సాక్ష్యాలు దొరికినాయా అనేది ఛార్జ్షీట్లో పెట్టి విచారణకు వచ్చినప్పుడు కానీ చాలా టైం అప్పుడు మర్చిపోతాం మనం.
ఉమ్. దానికి చాలా టైం ఉంది. ఉమ్.
ఇప్పుడున్న ఇంట్రెస్ట్ అప్పుడు ఎందుకు ఉంటుంది? కాబట్టి ఏం లేక ఏం దొరకకపోయినా కూడా ఆధారాలు దొరికినాయని చెప్పొచ్చు.
ఉమ్.
డైరీలు ఉన్నాయనొచ్చు, ఇంకేదన్నా కరెస్పాండెన్స్ దొరికిందని చెప్పొచ్చు, ఫోన్ కాల్స్ ద్వారా మేము ట్యాప్ చేస్తామని చెప్పొచ్చు. పెట్టదలుచుకుంటే వాళ్ళకి అడ్డమేముంది? ఎన్ని కేసులైనా పెట్టి జీవితకాలం కూడా బయటికి రాకుండా ఆపొచ్చు. ఇప్పుడు సాయిబాబా విషయం చూసాం మనం, ఏం ఆధారం దొరికిందని ఇన్ని సంవత్సరాలు వరవరరావు గారు ఆ ఓల్డ్ ఏజ్లో ఆయన ఇప్పటికి డెబ్బై ఐదేళ్ళ ఎనభై ఏళ్ళ పైన ఉంటాడు.
అవును, ప్రొఫెసర్ సాయిబాబా.
ఆయన కండిషనల్ బెయిల్ పెట్టి ముంబై నగరానికి కట్టడి చేసి చాలా రోజులు ఎరవాడ జైల్లో పెట్టి ఆ భీమా కొరగాం అనే దానికి ఆయనకు సంబంధమే లేదు. అది ఎక్కడనో పూణేలో అహ్మద్నగర్ పోయే దారిలో ఉంటుంది. అంటే వాళ్ళు పెట్టదలుచుకుంటే ఎన్ఐఏ కావచ్చు, లేకుంటే సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ పాలక పార్టీల చేతిలో ఉండే సంస్థలు. కాబట్టి కవిత అరెస్ట్ అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు వాళ్ళు.
ఎస్ ప్రకాష్ గారు, thank you so much అండి.
Thank you.